నిన్నటి కథలో కరటకుడు దమనకునితో ఏమన్నాడు? ఈ పరులకు హాని తలపెట్టాలనుకునే వారికి తప్పకుండా ముప్పు కలుగుతుంది. ఇందుకు ఉదాహరణగా ధనగుప్తుడు, ఇంద్రపాలితుడు అనే మిత్రుల కథే అన్నాడు కరటకుడు. అప్పుడేమన్నాడు దమనకుడు? ఎవరా ధనగుప్తుడు, ఎవరా ఇంద్రపాలితుడు, ఏమిటి ఆ కథ అని అడిగాడు దమనకుడు. ఈరోజు మొదలెట్టాడు. అనగా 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 ఒక గ్రామంలో ఇంద్రపాలితుడు, ధనగుప్తుడు అనే మిత్రులు ఉండేవారు. వారు చాలా మంచి మిత్రులు. ఒకనాడు ఇంద్రపాలితుడు గ్రామాంతరం పోతూ దేనికోసం వ్యాపార నిమిత్తమై ధనగుప్తుని వద్దకు వచ్చి, మిత్రమా, నేను కొన్ని దినములు వ్యాపార నిమిత్తమై విదేశాలకు పోతున్నాను. నా వద్ద వెండి కాసులు చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. నేను వచ్చే వరకు ఆ వెండి కాసులు మీ వద్ద భద్రపరచు, నేను తిరిగి వచ్చిన తర్వాత తీసుకుంటాను అని వెండి కాసులు మొత్తం ధనగుప్తుడికి అప్పగించాడు. తర్వాత ఇంద్రపాలితుడు విదేశాలకు వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత వ్యాపారం ముగించుకొని విదేశాల నుంచి ఇంద్రపాలితుడు వచ్చేసాడు గ్రామానికి. వచ్చిన వెంటనే ధనగుప్తుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ధనగుప్త మిత్రమా, ధనగుప్త, నా వెండి కాసులు, వెండి నాణ్యాలు నా ఇవ్వగలుగుతావా? ఇవ్వు, నాకు వ్యాపారంలో పెట్టుకోవాలి ఇంకా అని అడిగాడు. అప్పుడు ధనగుప్తుడు తలదించుకొని, మిత్రమా, మా ఇంట్లో ఎన్నో ఎలుకలు ఉన్నాయి, నేనే నీకు ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నా, అవి నీ వెండి నాణ్యాలని తినేసాయి అని ఇంద్రపాలుడు ఏం చెప్పాడు. బాధ బాధ అనుభవిస్తూ ధనగుప్తుడు. ఇంద్రపాలితుడు అయ్యో అని నిట్టూర్చి, పోలేలే మిత్రమా, నీవు మాత్రం ఏం చేయగలవు, కావాలని చేయలేదు కదా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయి యథావిధిగా మిత్రుని ఇంటికి రాకపోకలు సాగించాడు. వాళ్ళిద్దరికీ విభేదంగా ఉన్నట్టు కోపం వచ్చినట్టు ఏం లేకుండా హ్యాపీగా మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు, వస్తూ ఉన్నాడు. ఒకనాడు ఇంద్రపాలితుడు ధనగుప్తుడి వాడి ఇంటికి వచ్చి వాకిట్లో ఆడుకుంటున్నటువంటి ధనగుప్తుడి కొడుకుని ఎత్తుకుని ముద్దు చేస్తూ, ఎరా నాన్న ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు ఒక మిఠాయి బండివాడు గంట వాయించుకుంటూ ఆ గుమ్మం ముందు నుంచి వెళ్ళాడు. ఆ పిల్లవాడు ఆ మిఠాయి కొనిపెట్టమని అడిగాడు. ఇంద్రపాలితుడు లోపలికి వెళ్ళి మిత్రుడితో మాట్లాడుతుంటే ఆ అబ్బాయి వచ్చి తండ్రిని అడిగాడు ధనగుప్తుడిని, ఏమని, నాన్న ఆ మిఠాయి కొంచెం నాకు కొనిపెట్టు అని అడిగాడు. ధనగుప్తుడు మందలించాడు, వెధవా ఏవి పడితే అవి తినకూడదు అని. వాడు ఏడుస్తుంటే ఇంద్రపాలితుడు, సరే నేను వెళ్తున్నా కదా, నేను వెళ్ళేటప్పుడు దారిలో ఉంటే వాడికి కొనిపెట్టి నేను పంపిస్తానని చెప్పి దాంతోపాటు ఆ అబ్బాయిని తీసుకొని బయటికి రోడ్డు మీదకి వెళ్ళాడు. ఆ పీచు మిఠాయి, ఆ మిఠాయి బండి చాలా దూరం వెళ్ళిపోవడంతో తను కూడా ఆ బండి వైపు పిల్లవాడిని నడిపించుకుంటూ తీసుకెళ్ళాడు. కొద్దిసేపటి తర్వాత ఇంద్రపాలితుడు ఒంటరిగా ధనగుప్తుడి ఇంటికి తిరిగి రావడం చూసిన ధనగుప్తుడు, ఇంద్రపాలిత నా కొడుకు ఎక్కడికి పోయినాడు, ఏడి అంటూ కంగారు పడ్డాడు. ధనగుప్త, ఎక్కడి నుంచో వచ్చింది ఓ పెద్ద రాకాసి గద్ద, నీ కొడుకుని ఎత్తుకుపోతూ నాకు కనిపించింది అన్నాడు ఇంద్రపాలితుడు బాధగా. ఓరి పాపాత్ముడా, ఎక్కడన్నా గ్రద్దలు కోడి పిల్లలను తన్నుకుపోతాయి కానీ పసిపిల్లలను తన్నుకుపోతాయా అని గ్రామాధికారి వద్దకు పోయాడు ధనగుప్తుడు. అయ్యా గ్రామాధికారు, ఈ ఇంద్రపాలితుడు మిఠాయిలు కొనిపెడతానంటూ నమ్మించి నా కొడుకుని తీసుకుపోయాడు. నా కొడుకుని గద్దలు ఎత్తుకుపోయిందని చెబుతున్నాడు. గద్ద ఎక్కడైనా పిల్లవాడిని తీసుకుపోతుందా అని ఆరోపించాడు ధనగుప్తుడు. అప్పుడు ఇంద్రపాలితుడు, అయ్యా గ్రామాధికారి గారు, వెండి నాణాలని ఎలుకలు తినగాలేంది బిడ్డను గద్ద ఎత్తుకుపోతే ఆశ్చర్యం ఏమున్నది అంటూ జరిగిన సంగతి అంతా కూడా ఇంద్రపాలితుడు గ్రామాధికారికి తెలిపాడు. నా వెండి నాకు అప్పగించితే అతని బిడ్డ నేను అప్పగిస్తాను అన్నాడు ఇంద్రపాలితుడు. తన తప్పును గ్రహించిన ధనగుప్తుడు వెండి నాణ్యాలను అతడికి అప్పగించి తన బిడ్డను తీసుకున్నాడు. ఈ కథ విన్న దమనకుడు, కరటక, ఈ రాజకీయాలందు తమకు అడ్డుగా ఉన్న వారిని తొలగించడమే ప్రధాన లక్ష్యం, నేను ఆ పనే చేశా అన్నాడు. ఆ సరిగ్గా అదే సమయంలో సింహరాజు పింగళకుడు సంజీవకుని పైకి దూకి పంజా విసిరాడు. అంతే, సంజీవకుని ప్రాణం అనంతవాయుల్లో కలిసిపోయినాయి. ఆ తర్వాత పింగళకుడు తన మంత్రిగా దమనకుని నియమించుకున్నాడు. ఆ విధంగా దమనకుని ఎత్తు ఫలించింది. పింగళకుని వద్ద తిరిగి అత్యున్నతమైన పదవిని సొంతం చేసుకున్నాడు దమనకుడు. ఈ వృత్తాంతాన్ని చెప్పిన విష్ణుశర్మ, రాకుమారులారా, రాజు అనేవాడు తన రాజ్యాన్ని తన ప్రజలను శత్రుబారి నుంచి రక్షించుకోవటానికి తన శత్రువుల మధ్య మిత్రభేదం కల్పించి తాను లాభపడాలి. ఇదే మిత్రభేదం కథలోని తంత్రం అని ముగించేశాడు విష్ణు శర్మ. పంచతంత్రంలోని రెండో భాగం మిత్రభేదం సమాప్తమైపోయింది. మూడో భాగం రేపు చెప్పుకుందాం.